హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి దొండకాయ కొబ్బరి ఫ్రై చేస్తున్నాను. ఒకసారి చూద్దాము ఎలా. దొండకాయలన్నీ సన్నగా కట్ చేసుకుని పొడుగ్గా క్లీన్ చేసి బాగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తిరగబాత అనేది రెడీ చేసుకుంటున్నా. పెను పెట్టేసి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసి తిరగబాత గింజలు వేసినాను. తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పొట్టిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తిరగబాతల గింజలు వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు అవన్నీ వేసేసినాను వేయించుకోవడానికి. ఈ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము దొండకాయ ఫ్రై చాలా టేస్ట్గా చాలా బాగుంది. హెల్తీ కూడా, చాలా బలానికైనా కొబ్బరి పడింది కాబట్టి పచ్చి కొబ్బరి షుగర్ వాళ్ళకైనా దేనికైనా మంచిదని విన్నాను నేను. ఒకసారి చూడండి ఎలా చేశాను అనేది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తిరగబాత ఎగబాస్తా అనేటప్పటికి కొద్దిగా పసుపు అనేది వేసాను. తర్వాత దొండకాయలు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ సన్నగా ఒక దొండకాయ వచ్చేసి 5-6 ముక్కలు కోసేసినాను పొడుగ్గా. చూసేదానికి బాగుంటుంది, తొందరగా ఏగుతుంది అని. ఇంతకు కొబ్బరి పచ్చి కొబ్బరితో ఫ్రై చేస్తే చాలా బాగుంది. మిరప్పొడి పచ్చి కొబ్బరి తురుమే కానీ ఇది తురుమంటే తురుము కాదు, మిక్సీలో కొంచెం పొడిలాగా చేశాను, అదే తురుము టైప్లో వచ్చేసింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఉప్పు కూడా సాల్ట్ కూడా వేసుకొని మగ్గడానికి బాగా కలుపుకుంటున్నాను. నాలుగు దిక్కుల ఉప్పు అన్నీ కలిసేలాగా కలుపుకుంటున్నాను. తర్వాత కాసేపు ఇలా బాగా కలిపేసుకొని కాసేపు మూత అనేది పెట్టేయాలి. ఎందుకంటే ఆవిరితోనే ఉడికిపోయినాయంటే, నీళ్ళు పోయకుండా ఆవిరితోనే ఉడికినాయంటే బాగుంటుంది టేస్ట్ అయ్యి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే బాగుందని నేను టేస్ట్ చేసి తర్వాత అనేది మీకు ఏదైనా నేను చెప్తాను బాగుందని, లేదంటే మామూలుగా నేను చెప్పను. నేను చేశాననే కాదు, చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, నేను పెట్టే వీడియోలు కొంచెం చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మళ్ళీ మళ్ళీ చాలా వరకు రీచ్ అవుతాయని కామెంట్ పెట్టినా సబ్స్క్రైబ్ చేసినా మరీ మరీ ప్రతి వీడియోలో చెప్తున్నాను. అలా చెప్తున్నానని అనుకోవద్దు, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, మరి ఇప్పుడు బాగా కలుపుకున్నాను కాబట్టి మూత అనేది కాసేపు పెట్టేసేసి మనం ఈలోగా మనం కొబ్బరి తురుము అనేది రెడీ చేసుకున్నాము. కొబ్బరి అనేది కొట్టేసుకున్నాము మిక్సీలో.
మిక్సీలో కొట్టేసుకొని కాసేపు ఆరబెట్టుకున్నాను, తడి అనేది పోవాలని గిన్నెలో నేను. ఇప్పుడు అవన్నీ ఏగిపోయినాయి కాబట్టి, దొండకాయలు అన్నీ ఏగిపోయాయి కాబట్టి ఇప్పుడు కొబ్బరి పొడి అనేది వేసాను. తర్వాత బాగా ఈ పచ్చి వాసన, కొబ్బరి అనేది పచ్చి వాసన అనేది పోయేలాగా నాలుగు దిక్కులు చాలా సేపు ఒక 5-10 నిమిషాల దాకా సన్న మీడియం మంటలో పెట్టుకొని బాగా కలుపుకోవాలి మాడిపోకుండా. ఆ తర్వాత మనకు కావాల్సిన మన రుచికి తగ్గ కారం అనేది వేసుకోవాలి. ఇది చాలాసేపు కొంచెం టైం పడుతుంది కాబట్టి కలుపుకోవడానికి కలిపేసుకొని కారము ఉప్పు అన్నీ సరిపోయానా లేదా చూసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ఎలా చేశాను అనేది వీడియో పెడతాను, ఆ వీడియో చూసి కొంచెం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇప్పుడు అంతా బాగా ఏగిపోవచ్చింది. ఇప్పుడు మిరపొడి అనేది వేసుకుంటున్నాను. మిరపొడి వేసేసి అలాగే ఇప్పుడు కొబ్బరి ఎలాగా బాగా కలుపుకున్నాము పచ్చివాసన అనేది పోయేలాగా, ఇది ఎక్కువసేపు టైం ఏం పట్టదు, కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఓకే మరి బాయ్.